శ్రీరామ జయ రామ జయ జయ రామ. శ్రీచాగంటివారి శ్రీమద్రామయణ ప్రవచనము, అయోధ్యకాండ మందర దుర్బోధ చివరి భాగం. ఇంకా సీతమ్మ ఒక మాట చెప్పింది. నన్ను కౌసల్య సేవ చెయ్యి, దశరథుడు సేవ చెయ్యి, భరతుడిని చూసేటప్పటికి జాగ్రత్తగా ఉండు, భరతుడు పెద్దవాడు రాజ్యం చేస్తాడు అని ఇన్ని మాటలు చెబుతున్నావు. నువ్వు నీ తండ్రి గారికి సేవ చెయ్యి, అది నీ ధర్మం, నేను కాదనను. నీవు ఇక్కడ ఉన్నప్పుడు నేను కూడా మామగారికి సేవ చేస్తాను. నువ్వు నీ తల్లిగారికి సేవ చేయడం నీ ధర్మం. నువ్వు పక్కన ఉన్నప్పుడు నేను కూడా అత్తగారికి సేవ చేస్తాను. నువ్వు అరణ్యమునకు వెళ్ళిపోతే నీ కాళ్ళు పట్టడానికి నేను పక్కన ఉండను. నీకు కొద్దిగా తేనె పట్టడానికి నేను పక్కన ఉండను. నువ్వు అంత బాధపడుతూ ఒక్కడివి తిరుగుతుంటే నేను నా పమిట కొంగుతో నీ చెమట తుడవడానికి నేను ఉండను. నేను నిన్ను వదిలేసి వీళ్ళందరికీ సేవలు చెయ్యనా? ఇది ఏమైనా యుక్తముగా ఉన్నదా? నువ్వు ఉన్నప్పుడు నేను వారికి సేవలు చేస్తే అర్థం ఉంది. నీ సేవ మాని వీళ్ళ సేవలు నేను చేయడం ఏమిటి? అందులో నాకు ఏ తృప్తి ఉన్నదని చేయను? నా మనసు నీ కోసం ఆక్రోశించిపోతూ ఉంటుంది. నాకు కావలసింది నీ సేవ. రామా, నేను నీతోనే వస్తాను. నేను ఇంకొక మాట కూడా చెబుతున్నా. నువ్వు సూర్యుని వంటి తేజస్సు ఉన్నవాడివి. నీ యందు ఎప్పుడూ తేజస్సు ఉంటుంది. పైగా తేనె దొరికినా, పండు దొరికినా, ఆకు దొరికినా, ఒక జంతువు మాంసపు ముక్క దొరికినా దానిని నీతో కలిపి పంచుకు తింటే నా కడుపు నిండిపోతుంది. ఒకవేళ నీకు లేక నాకు లేక ఒకరోజు ఉపవాసం ఉండిపోతే నీ భుజం మీద భుజం వేసి నీతో కలిసి మాట్లాడడంలో నేను కష్టం మర్చిపోతాను. నిన్ను నేను ఎప్పుడూ నాకు ఆహారం పెట్టు అని అవి తీసుకురా ఇవి తీసుకురా అని అడగను. నిన్ను సుఖపెట్టాలి అన్నది నా అభిప్రాయం. అయితే మా నాన్నగారు ఎలా ఉన్నారో, మా అమ్మగారు ఎలా ఉన్నారో, అయోధ్యలోని వారు ఎలా ఉన్నారో అని అనేదానను కాను. అది నా శీలం కాదు. నిన్ను ఎన్నటికీ కష్టపెట్టను. నన్ను కూడా నీతో తీసుకువెళ్ళు రామా. నిన్ను అరణ్యంలో ఎన్నటికీ కష్టపెట్టను. నన్ను ఇక్కడ వదిలేసి వెళ్ళకు. నేను నీతో కూడా వస్తాను. నేను నిన్ను విడిచి ఒక్క క్షణం కూడా బ్రతకలేను. అది అసాధ్యమైతే నువ్వు ఉండగా నీ తొడ మీద తలపెట్టుకుని ప్రాణాన్ని వదిలిపెట్టేస్తాను. నన్ను నమ్మితివా నీతో తీసుకుని వెళ్ళు. నన్ను నమ్మలేదా నా ప్రాణాన్ని విడిచిపెట్టేయడానికి నన్ను అనుమతించు అని రాముని కంఠాన్ని గట్టిగా కౌగులించుకుని ఆయన గుండెల మీద పడి కన్నుల వెంట నీరు కారుస్తూ, చెరువులోని నీరు పద్మం క్రింది నుండి స్రవిస్తే ఎలా ఉంటుందో అలా ఆమె కన్నుల వెంట నీరు కారిపోతుంటే ఆయన గుండెలు తడిసిపోయేటట్లు వెక్కి వెక్కి ఏడ్చింది. అప్పుడు రాముడు, సీత, నిన్ను విడిచి నేను ఉండగలనా? నిన్ను విడిచి ఒక్క క్షణం బ్రతకలేను. 14 ఏళ్ళు నిన్ను విడిచిపెట్టి ఎలా వెళ్ళిపోతాననుకున్నావు? నేను ఉండలేను. కానీ ఒక భర్త ఎన్నడూ అది కష్టమని తెలిసి నాతో రా అని భార్యను శాసించకూడదు. ఇది పురుష ప్రపంచం తెలుసుకోవలసిన ధర్మం. ప్రయత్నపూర్వకంగా భర్త భార్యను కష్టపెట్టకూడదు. ఆమె ఉండలేక ఇష్టపూర్వకంగా అనుసరించి వస్తే తీసుకెళ్ళాలి. ఆ అభిప్రాయం నీ నోటి వెంట వచ్చిన తర్వాత రా సీత అని నిన్ను నాతో తీసుకెళ్లడం ధర్మం. నువ్వు ఇంత స్థిర నిర్ణయంతో నా వెంట వస్తానని అనడం వల్ల నీ వంటి భార్యను పొంది నేను మిక్కిలి అదృష్టవంతుడినయ్యాను. అందుకని ఆ మాట అన్నాను. అంతకు తప్ప నిన్ను రక్షించలేనంత చేతకాని వాడను కాను. తొందరగా నువ్వు ఇక్కడ ఉన్నవన్నీ సుబ్రాహ్మణులకు పిలిచి వారందరికీ దానం చేసేయి. ఈ దానాలు చూసి మా అమ్మ పొంగిపోవాలి అని చెప్పి సీత తనతో వచ్చేందుకు రాముడు అనుమతించాడు. వశిష్ఠుని కుమారుడైన సుయజ్ఞుడిని పిలవమన్నాడు. దానం ఇచ్చేటప్పుడు దానిని ఉపయోగించుకునేవాడికి దానం ఇవ్వాలి. ఈ మాటలన్నింటినీ గుమ్మం బయట నుంచి లక్ష్మణుడు వింటున్నాడు. అయోధ్యలో ఉంటే రాముడికి సేవ చేసేవారు చాలామంది ఉంటారు. అరణ్యంలో ఉంటే తానొక్కడే రాముడికి సేవ చేసే భాగ్యాన్ని పొందవచ్చునని అనుకున్నాడు లక్ష్మణుడు. లోపలికి ప్రవేశించి రామచంద్రమూర్తి పాదములను గట్టిగా పట్టుకున్నాడు. పట్టుకుని లక్ష్మణుడు, అన్నయ్య, నిన్ను విడిచిపెట్టి ఒక్క క్షణం కూడా బ్రతకలేను. నీతో రావడానికి నన్ను అనుమతించావని అనుకున్నాను. నువ్వు సీతమ్మ తల్లినే రావద్దని చెప్పావు. అందుకని నాకు భయం పట్టుకుంది. నన్ను నీతో తీసుకువెళ్ళు. మీరిద్దరూ అరణ్యాలలోని సుందర ప్రదేశాల్లో సంతోషంగా తిరగండి. నేను మీరు ఉండడానికి నివాసయోగ్యమైన పర్ణశాలను నిర్మిస్తాను. మీకు కావలసిన కందమూలాలు, తేనె తీసుకువస్తాను. మీరిద్దరూ కలిసి అవి తాగుతూ తింటూ కలిసి తిరుగుతూ ఉంటే నాకు పరమ సంతోషంగా ఉంటుంది. నన్ను కాదనకు. నేను నీతో పాటు రావడానికి అనుమతించవలసిందని రాముణ్ణి ప్రార్థిస్తాడు. అంత రాముడు లక్ష్మణునితో, నువ్వు కూడా నాతో వచ్చేస్తే కౌసల్యను ఎవరు చూస్తారు? సుమిత్రను ఎవరు చూస్తారు? భరతుడికి పట్టాభిషేకం పూర్తయిన పిమ్మట కైకమ్మ కౌసల్యను జాగ్రత్తగా చూస్తుంది. నువ్వు ఇక్కడ ఉంటే కౌసల్యను సుమిత్రను జాగ్రత్తగా చూస్తావు. అందుకని నా మాట విని నీవు ఇక్కడ ఉండు అన్నాడు. అప్పుడు లక్ష్మణుడు, కౌసల్యను సుమిత్రను నేను చూడడం ఏమిటి? కౌసల్య చేతి కింద 1000 గ్రామాలున్నాయి. ఆమె సహస్ర గ్రామాధికారిణి. నాలాంటి వారిని, మా అమ్మ సుమిత్ర లాంటి వారిని ఆవిడ 1000 మందిని పోషించగలదు. దయచేసి ఇటువంటి సాకులు చెప్పవద్దు. నన్ను నీతో తీసుకువెళ్ళని మరలా ప్రార్థించాడు. అప్పుడు రాముడు, లక్ష్మణ, నీలాంటి వాడు నా అనుజుడిగా పుట్టడం నా అదృష్టం. నిన్ను విడిచి నేను ఉండగలనా లక్ష్మణ? నువ్వు వచ్చేయ్ అన్నాడు. ఆ మాట విన్న లక్ష్మణుడు సుయజ్ఞుని దగ్గరకు వెళ్ళి, సుయజ్ఞ, నువ్వు వెంటనే బయలుదేరి రాముని వద్దకు రావాలి. ఇప్పటి వరకు ఇక్ష్వాకు వంశంలో ఎవ్వరూ చేయని పనిని చేయడానికి రామచంద్రమూర్తి ఉద్యుక్తుడవుతున్నాడని చెప్పి సుయజ్ఞుని తీసుకువచ్చాడు. తనకున్న వస్తు సంపదను అంతటినీ దానం చేసేశాడు. కౌసల్య దగ్గరకు వెళ్ళి తాను రామునితో అరణ్యానికి వెడుతున్నట్లు చెప్పి వచ్చాడు. తండ్రి సత్యవ్రతాన్ని నిలబెట్టగలుగుతున్నందుకు, అమ్మ కౌసల్య ఆశీర్వచనం పొందినందుకు రాముడు తృప్తిగా ఉన్నాడు. రాముడితో వెళ్ళడానికి అనుమతి లభించిందని సీతమ్మ తృప్తిగా ఉంది. సీతారాములతో వెడుతున్నానని లక్ష్మణుడు తృప్తిగా ఉన్నాడు. రామచంద్రమూర్తి ధర్మమునందు అంకుటితమైన దీక్ష గలవాడు. ధర్మం అంటే అన్ని కాలములయందు అన్ని ఆశ్రమములయందు ఒక్కలా ఉండేది కాదు. ధర్మం ఎప్పుడూ మారుతూ ఉంటుంది. సత్యం మాత్రం మారదు. మారని దానికి సత్యమని పేరు, మారేదానికి ధర్మమని పేరు. ఉదాహరణకి ఒక వ్యక్తి ఉన్నాడనుకోండి, అతనికి అన్నిటా ధర్మాలు ఒకేలా ఉండవు. అతడు భార్య దగ్గరికి వెళ్ళినప్పుడు భర్త ధర్మాన్ని పాటిస్తాడు. కుమారుని దగ్గరికి వెళ్ళినప్పుడు పితృధర్మాన్ని పాటిస్తాడు. తండ్రి గారి దగ్గర సేవ చేస్తున్నప్పుడు పుత్రధర్మాన్ని పాటిస్తాడు. ఏకాదశి నాడు ఉపవాస ధర్మాన్ని పాటిస్తాడు. ద్వాదశి నాడు ఉపవాస విరమణ ధర్మాన్ని పాటిస్తాడు. ద్వాదశి నాడు తినడం ధర్మం, ఏకాదశి నాడు తినకపోవడం ధర్మం. అలా ధర్మం అనేది మారుతూ ఉంటుంది. బ్రహ్మచారిది ఒక ధర్మం, గృహస్థుది ఒక ధర్మం, సన్యాసిది ఒక ధర్మం, వానప్రస్థుంది ఒక ధర్మం. ఆశ్రమాన్ని బట్టి, కాలాన్ని బట్టి, సమయాన్ని బట్టి, వ్యక్తిని బట్టి, ఆ వ్యక్తి ఉన్న పరిస్థితిని బట్టి ధర్మం మారుతూ ఉంటుంది. మారనిది సత్యం.
అందుచేత ఎవరి దగ్గర ఎలా ప్రవర్తించాలో, ఎలా ప్రవర్తించి సత్యముతో తమ జీవితాన్ని అనుబంధం పెంచుకుంటూ 10 మందికి పనికొచ్చేటట్టు శాస్త్ర దూష్యము కాని రీతిలో ఎలా ప్రవర్తించాలో అలా ప్రవర్తిస్తూ, అలా ప్రవర్తించడమునందు అపారమైన దీక్ష కలిగిన రామచంద్రమూర్తి ఆ కుటుంబానికి అంతటికీ అధిపతి అయిన దశరథ మహారాజు ఎలా చెబితే అలా జరగాలని తండ్రి గారి మాట మాత్రమే తాను వినవలసి ఉంటుందని చెప్పి తల్లి అయిన కౌసల్య ఆశీర్వచనం తీసుకున్నాడు. తరువాత సీతమ్మ దగ్గరకు వెడితే ఆ తల్లి చాలా అద్భుతమైన ప్రసంగం చేసింది. స్త్రీధర్మం అంతటినీ చెబుతుంది. ఒకచోట అవతార ప్రయోజనం కూడా జ్ఞాపకం చేస్తుంది. రామ, నన్ను అరణ్యంలోకి రావద్దు అని అంటావేమిటి? మనం ఇద్దరం అరణ్యంలోకి వెళ్ళాలి. మనం ఇద్దరం ఒక మృగం చేత విడదీయబడాలి. మళ్ళీ వానరముల చేత కలపబడాలి. నేను అంతకాలము కూడా రావణాసుర సంహారం అవడానికి ఒక రాక్షసుడి ఇంట్లో, తండ్రి ఇంట్లో ఉన్నట్లు నేను ఉండాలి. అంటే వేదవతిగా అక్కడికి వచ్చింది కాబట్టి. ఈ విధంగా అవతార ప్రయోజనంను కూడా జ్ఞాపకం చేస్తూ మాట్లాడిన తర్వాత ఎట్టకేలకు సీతమ్మను లక్ష్మణుడిని తనతో వనవాసంలోకి తీసుకెళ్ళడానికి రాముడు అంగీకరిస్తాడు. ఇంతటితో మందర దుర్బోధ సమాప్తము. రామజయం శ్రీరామజయం.